మరో హై వోల్టేజ్ మ్యాచ్కి ఈరోజు ఉప్పల్ స్టేడియం వేదిక అయింది. ఈరోజు RCB versus Sunrisers match చాలా కీలకమైన అంశంగా చాలామంది ట్రీట్ చేస్తుంటారు. సో హార్డ్ కోర్ ఫ్యాన్స్ కూడా ఉంటారు. హైదరాబాద్ మ్యాచ్ విన్ అవ్వాలని కొంతమంది ఫీల్ అవుతున్న వాళ్ళు కూడా ఉంటారు. అట్లాగే ఆర్సీబీ విన్ అవ్వాలి, కోహ్లీ ఫ్యాన్స్ కూడా చాలామంది ఉంటారు. కొంతమంది ఉప్పల్ స్టేడియం వరకు వచ్చిన వాళ్ళని మనం ఒకసారి మాట్లాడిద్దాం. సో వాళ్ళు టికెట్స్తో వచ్చారా లేదంటే టికెట్స్ సోల్డ్ అవుట్ అయ్యాయా, వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటి, యాజ్ ఏ ఫ్యాన్గా వాళ్ళు చెప్తున్న మాటలు ఏంటి, చెప్పండి. ఎక్కడి నుంచి వచ్చారు?
నేను రాయచూర్ బార్డర్లో ఉంటాను మేడం. మక్తల్, ఇక్కడ మక్తల్ రాయచూర్ మధ్యలో ఉంటాను. అంటే మాకు సపోర్టింగ్ బెంగళూరుకి ఉంది, ఇక్కడ హైదరాబాద్కి కూడా ఉంది. కాకపోతే వారం నుంచి టికెట్ గురించి నేను చూస్తున్నా మేడం, పేటిఎంలో సోల్డ్ అవుట్ అని వస్తుంది. ఇంతవరకు ఒక టికెట్ కూడా లేదు. ఇక్కడ వచ్చిన తర్వాత ఒక 2000 టికెట్కి, 2500 టికెట్కి 6000 7000 అని బ్లాక్లో అమ్ముకుంటున్నారు ఇక్కడ. అయితే నాకు అవసరం ఏమున్నదంటే 7500 750 రూపాయల టికెట్కి నాకు అవసరం ఉంది. ఇప్పుడు నాకు ఇక్కడైతే ఒకటి కూడా లేదు మేడం. ఇక్కడ దొరకడం లేవు. మరి ఈ ఎస్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫస్ట్గా ఇప్పుడు ఎవరైతే చూడడానికి వస్తున్నారో మ్యాచ్, వాళ్ళకి చూడాలని ఇవ్వాలి మేడం. ఇక్కడ బ్లాక్లో అమ్ముకుంటున్నారంటే ఏంది మేడం ఇంతకీ?
అంటే మీరు ఆన్లైన్లో ట్రై చేశారా? ఎప్పుడెప్పుడు పెట్టిండ్రు, ఎప్పుడెప్పుడు మీరు ట్రై చేసిర్రు, ఎంతసేపు వరకు ఉంటుంది, ఆ తర్వాత ఎంతసేపు తర్వాత సోల్డ్ అవుట్ అని పెట్టేస్తున్నారు?
నేను ఒక వన్ వీక్ నుంచి, వన్ వీక్ అంటే 21 నుంచి చూస్తున్నా మేడం. అప్పటి నుంచి లేదు మేడం నాకు, పోయిన వారం నుంచి లేదు నాకు. చూస్తున్నా నైట్ 12 o'clock వరకు చూస్తున్నా మేడం. అప్పటి వరకు అయితే లేదు మేడం. ఇక్కడ sold out, sold out, sold out వస్తుంది.
ఇది ఫస్ట్ టైమా లేకపోతే ఇంతకు ముందు ఎప్పుడైనా మ్యాచెస్ అటెండ్ అయ్యారా?
2018లో వచ్చిన మేడం, పంజాబ్ హైదరాబాద్ ఉన్నప్పుడు వచ్చిన, అప్పుడు దొరికిన మేడం. జిమ్ఖానా గ్రౌండ్లో తీసుకున్నా మేడం. ఆన్లైన్ తీసుకొని శక్తినగర్లో ఆన్లైన్ తీసుకొని ఇక్కడ జిమ్ఖానా గ్రౌండ్లో టికెట్ తీసుకొని ఇక్కడ వచ్చి చూసిపోయినా మేడం. ఆ రోజైతే పర్లేదు మేడం. కానీ ఇప్పటికైతే చాలా, అప్పటి నుంచి ఇప్పటికి చాలా డిఫరెంట్ అయిపోయింది. అసలు టికెట్లే దొరకడం లేనట్లు అయిపోయింది మేడం. ఇప్పుడు వచ్చే ప్రేక్షకులు చూడడానికి వచ్చేటోళ్ళందరూ మొత్తం రిటర్న్గా వెళ్ళాల్సి వస్తుంది మేడం. వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారు మేడం? 750 రూపాయల టికెట్కి ఇక్కడ 5-5 వేలు, 3-3 వేలు, 4-4 వేలు అమ్ముకుంటే వాళ్ళు ఏంది ఇంత అన్నట్టు నేను
సో మీరే అంటున్నారు డబుల్ ట్రిపుల్ ఐదింతలు కూడా అమ్ముకుంటున్నారు అనేసి. అంత పెట్టి అభిమానులు కొనగలుగుతారా? కొనేవాళ్ళు కూడా ఉన్నారంటారా?
కొనేవాళ్ళు మేడం. ఇప్పుడు 750 టికెట్కి 2000 వరకు అయితే మహా అంటే 2000 వరకు తీసుకోవచ్చు మేడం. నేనంటే 2000 వరకు ఇప్పుడు నేను తీసుకోవాలనుకుంటున్నాను.
అంటే మూడింతలు పెట్టవచ్చు.
మా ఫ్రెండ్స్ ఒకడు వస్తున్నాడు, వాడు నేను చూడాలంటే 4000 అవుతుంది. 1500 చూడే మ్యాచ్కి 4-5 వేలు పెట్టి చూడాలి ఏంది మేడం ఇప్పుడు? అదే మేడం, దీంట్లోనే మీరు జర ఆలోచించి మంచిగా వాళ్ళకి ఎస్సీ వాళ్ళకి నేను దయచేసి చెప్పగలుగుతున్నా ఏమంటే, వాళ్ళు కరెక్ట్గా మీరు టైమింగ్ చెప్పండి, వాళ్ళు అక్కడ ఎక్కడన్నా ఒక తోన టికెట్ కౌంటర్ పెట్టండి, అంతవరకు టైం ఇస్తే వాళ్ళు వస్తారు. ఒకరికి ఒక టికెట్ ఇచ్చినా చాలు, ఒకరొకరికి 10, 20, 30 ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక ప్రేక్షకుడు ఒక చూడడానికి వచ్చిండంటే, అభిమానం ఒకరు వచ్చిండంటే ఒకరు ఒక టికెట్ చాలు మేడం ఇవ్వాల్సింది వాళ్ళకి.
అభిమానులకు. आपका नाम क्या है, किधर से आए सर आप?
हम बीदर से आए हैं। मेरा नाम रवि बोल के।
टिकट मिला?
नहीं मिले टिकट।
हाँ, कब कब देखे ऑनलाइन में आप, कितने बार ट्राई करें?
हाँ, ऑनलाइन में दो बार ट्राई करे, दो बार तीन बार ट्राई करे, नहीं मिले। यहाँ आके तो मिलते बोल के बोले, एक को दो देंगे, दो को तीन देंगे बोल के बोले, लेकिन पैसे देने को रेडी है, लेकिन टिकट मिलने नहीं मिल रहे, नहीं मिल रहे।
नहीं मिला। क्या बोलना चाह रहे हैं आप HCA वाले?
नहीं, वो तो हम देखो जी मैडम, 150 किलोमीटर से आए हैं देखने के मन लिए, लेकिन टिकट नहीं मिल रहे, बेजार बहुत हो गए, नाराज़ हो गए हम।
नाराज हो गया।
हाँ, टिकट मिला तो देखते थे। और हमारा बेंगलुरु वर्सेस हैदराबाद है ना, उसके वास्ते हम कर्नाटक से आए, टिकट मिलता बोल के यहाँ आए तो नहीं मिल रही।
SRH के लिए बोलना अच्छा है तो क्या बोलते हैं आप? कंटिन्यू विक्टरीज जमा कर रहे हैं ना सनराइजर्स, SRH team के बारे में बोलना चाहे तो क्या बोलते हैं आप?
नहीं, HRS team के वाले अच्छे खेल रहे हैं और खेले तो भी बहुत भारी खेले तो अच्छा है बोल के। आज कर्नाटक से वाले मैडम RCB करते।
इसीलिए SRH के बारे में बोलो बोले तो नहीं बोल रहे।
नहीं बोलते। हाँ, कर्नाटक से।
Thank you.
धन्यवाद।
ఈరోజు ఈవినింగ్ 7:30 గంటలకు ఆర్సీబీతో తలపడనున్న SRH. So ఏ టీంకి సపోర్ట్ చేస్తున్నారు?
ఆబ్వియస్లీ హైదరాబాద్కే మేడం. కాకపోతే విరాట్ కోహ్లీ బ్యాటింగ్ కూడా చూడాలనుకుంటున్నాం మేము. అండ్ సపోర్టింగ్ అయితే హైదరాబాద్కే మేడం.
సో ఎట్లున్నాయి టికెట్స్ విషయంలో? ఆల్మోస్ట్ అనుకున్న వాళ్ళకి అనుకున్నట్టు టికెట్స్ దొరికినాయా? మీరు ఈరోజు మ్యాచ్ చూడడానికి లోపలికి వెళ్తారా? టికెట్ ఉందా?
ఉంది ఉంది మేడం. నేను చూడడానికే వచ్చినాను మ్యాచ్. కాకపోతే ఆన్లైన్లో కూడా అది టైమింగ్ అనేది ఎట్లా సేల్, ఎట్లా బుక్ చేసుకోవాలనేది కూడా చాలామందికి తెలియట్లేదు. సో ఇది కూడా కొంచెం క్లియర్గా మెయింటైన్ చేస్తే బాగుంటుందేమో.
అంటే మీకు ఈజీగానే దొరికిందా, లేకపోతే మీరు కూడా చాలా సార్లు ఆ టైంకి ఆన్లైన్లో కూర్చొని కుస్తీ పడ్డారా?
లేదు లేదు, ఆ టైం అవును, చాలా ట్రై చేసినాం మేడం. చాలా ఫోన్స్ పెట్టుకొని ట్రై చేస్తే దొరికింది. అంత ఈజీగా అయితే ఏం దొరకలేవు మేడం.
ఎంతండి టికెట్ మీకు ఆన్లైన్?
2500 తీసుకున్నాం మేడం.
ఎన్ని టికెట్స్ బుక్ చేసుకున్నారు?
4 tickets madam.
4 tickets. 4 members full happy ఈరోజు.
అవును అవును మేడం. ఎస్.
సో 2500లో ఎలాంటి ఫెసిలిటీస్ ఇస్తున్నారు లోపల? అరేంజ్మెంట్స్ ఎట్లున్నాయి అనుకుంటున్నారు?
అంటే తెలియదు మేడం ఎట్లుంటుందో, వెళ్ళినాక చూస్తేనే తెలుస్తుంది మేడం.
ఇదివరకు ఎప్పుడైనా మ్యాచెస్ అటెండ్ అయ్యారా మీరు?
లేదు లేదు మేడం, వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట.
సో చాలా చాలా ఉంది మేడం.
ఎగ్జైట్మెంట్ ఎట్లుంది?
ఫస్ట్ మెయిన్గానైతే విరాట్ కోహ్లీ బ్యాటింగ్ ఈరోజు చూడాలనుకుంటున్నాం. విరాట్ కోహ్లీ ఆడాలి, అలాగే మా హైదరాబాద్ కూడా గెలవాలి మేడం.
సో రెండు టీమ్స్కి ఆల్మోస్ట్ సపోర్ట్ చేస్తున్నారు దాని గురించి.
ఎస్, ఇక్కడ అదే మేడం, ఇక్కడ రేట్స్ కూడా
అంటే ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్లో కూడా టికెట్ సేల్ చేస్తుంటే అందరూ అభిమానులకి టికెట్స్ దొరికేలా ఉండేవా ఏంటి? అంటే ఆన్లైనే బెస్ట్ అంటారా?
ఆఫ్లైన్ అంటే ఇంతకుముందు చూసినాం కదా మేడం, అట్లా కూడా ఇబ్బంది అవుతుంటుంది. సో ఆన్లైనే బెటర్, కానీ పర్ హెడ్ ఒక టికెట్ ఇచ్చేలాగా ఇట్లా ఉంటే అందరికీ దొరికే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఆ సిస్టమ్ కూడా ఎలా ఉంటుందనేది తెలియట్లేదు మేడం.
హైదరాబాద్లో ఉంటే ఆర్సీబీకి support.
Yeah, obviously.
Okay, అంటే
Where is this fan craze from the past 3 years?
ఎవరికి ఫ్యాన్ మీరు ఎక్కువ?
Virat Kohli.
Virat Kohli. ఎలా ఈ రోజు మ్యాచ్ ఆడతాడు అనుకుంటున్నారు విరాట్ Kohli
He'll give 100% each and every day.
ఈరోజు?
On the field. When he step in the field, he'll give 100%.
Ticket తీసుకున్నారా ఆన్లైన్లో?
తీసుకున్నాను. ఆన్లైన్లో తీసుకోలేదు,
ట్రై చేస్తున్నారు ఇప్పుడు,
దాని గురించి వచ్చాను. ఇక్కడ దొరుకుతలేవు కదా.
దొరుకుతలేవా? సో టికెట్స్ విషయంలో హెచ్సి ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ని ఫాలో అయింది?
టికెట్ విషయంలోనే కాదు,
ఎట్లా ఫాలో అయితే అందరికీ సఫిషియెంట్ గా టికెట్స్ దొరికేవి అంటే?
సో 50% పేటిఎంలో వచ్చి 50% జిమ్ఖానాలో ఇస్తే ఎవరికన్నా బాగుంటుంది. ఆల్మోస్ట్ అన్ని పేటిఎంలో ఇచ్చేవారికి ఎవరికి దొరుకుతలేవు. మీరు లాస్ట్ ఇయర్ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ 2023లో సెప్టెంబర్లో ఆస్ట్రేలియా ఇండియా అయినప్పుడు ఆ రోజు ఎలా అయిందో. మేనేజ్మెంట్ ఎస్సీ అసలు ఏం బాగాలేదు.
సో టికెట్స్ వాళ్ళకు వాళ్ళుగా తీసుకొని బ్లాక్ లో అమ్ముకుంటున్నారు అన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి.
అంతే కదా. ఇప్పుడు మేబీ కాంప్లిమెంటరీ టికెట్స్ ఈచ్
దాన్ని మీరు బలంగా నమ్ముతారా?
నమ్మొచ్చండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి కాంప్లిమెంటరీ ఈచ్ స్టాండ్ 2 టికెట్స్ వస్తాయి. సో ఆ టికెట్స్ ఏమవుతున్నాయి? ఇప్పుడు స్టాఫ్ మెంబర్కి టికెట్స్ వస్తున్నాయి, వాళ్ళు మొత్తం వాళ్ళ వాళ్ళతో ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు నార్మల్ పీపుల్కి అయితే ఎఫర్ట్ చేయలేరు కదా. ఇప్పుడు ఈచ్ టికెట్ 10K 20K అంటున్నారు. మిడిల్ క్లాస్ పర్సన్కి ఒక 1 మంత్ డబ్బులు అవుతాయి కదా. సో హెచ్సిఏ ప్రాపర్గా లేదండి. టాలెంట్ని కూడా ఎంకరేజ్ చేయదు ఎక్కువ. పాలిటిక్స్ చాలా ఉంటాయి.
कहाँ से आए आप?
सोलापुर.
सोलापुर। नाम?
सो आनंद साहेबराव शिंदे.
कोहली का फैन है,
हाँ.
आरसीबी को सपोर्ट कर रहे।
हाँ.
देख रहे मैच? टिकट है आपके पास?
हाँ, है ना, है ना.
है। हाँ, किधर से लिए? कैसा बुक करे आप टिकट?
तो ऑनलाइन से खरीदा है, ऑनलाइन से खरीदा है.
ऑनलाइन।
हाँ.
रेट क्या है?
हाँ.
रेट
रेट 3000, 3000, 3000.
3000।
हाँ.
ओरिजिनल का प्राइस है या आप ब्लैक में खरीदे?
Original, original.
Original price है, ऑनलाइन में खरीदे।
हाँ. हाँ.
ओके, ट्राई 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 करे तो आए या एक ही बार आए?
नहीं, ट्राई करने के बाद आए.
ट्राई करे ज्यादा।
हाँ.
कैसे खेलते हैं आज कोहली?
हाँ, अच्छा खेलेंगे कोहली.
अच्छा खेलते हैं।
हाँ.
सेंचुरी सेंचुरी కొడతాడా?
हाँ, सेंचुरी बना, सेंचुरी करेंगे आज कोहली.
सेंचुरी मारते क्या?
हाँ. हाँ.
क्या बोलते कोहली के बारे में? बोले एक बात बोलो बोले तो।
आप बोलो, आप समझ नहीं आ रहा।
18K gold है.
हाँ हाँ, गोल्ड से बना हुआ है 80 का।
గోల్డ్ కోటెడ్ తో తన అభిమానాన్ని అయితే చాటుకుంటున్న సిచ్యువేషన్ అయితే మనం చూస్తున్నాం. ఇంకొంతమందిని మనం మాట్లాడిద్దాం. చాలా మంది ఫ్యాన్స్ ఇక్కడికి వచ్చి ఉన్నారు, వస్తున్నారు. 4:30కి ఏమో క్రికెట్ ప్లేయర్స్ అందరు కూడా వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో ఎట్లుంది సందడి వాతావరణం ఉప్పల్ స్టేడియంలో?
ఇది ఫస్ట్ టైం మ్యాచ్‌కొస్తున్నాను ఇప్పుడు కోహ్లీకి చాలా పెద్ద ఫ్యాన్ని.
ఫస్ట్ టైం
ఇప్పుడు దాకా కోహ్లీని చూడలేదు. ఇదే ఫస్ట్ మ్యాచ్. మ్యాచ్ 7:30కి అయితే ముందే ముందు కూర్చోవాలని చెప్పి తెనాలి నుంచి వస్తున్నాం మేము. తెనాలి నుంచి ఒక 400 కిలోమీటర్స్ జర్నీ చేసి మార్నింగ్ 5:30కి లేచి కోహ్లీ కోసమే మ్యాచ్‌కి వస్తున్నాము. ఈ మ్యాచ్‌లో కోహ్లీ ఇంకొక సెంచరీ కొడతానని ఆశిస్తున్నాము. ఇప్పటికే ఆరెంజ్ క్యాప్ కోహ్లీ దగ్గరే ఉంది. మా కప్ అవసరం లేదు, కోహ్లీ ఆడితే చాలు మాకు. ఆర్సీబీకి చాలా పెద్ద ఫ్యాన్స్. వీళ్ళంతా మా టీము. ఆర్సీబీ కూర్చోండి మీరు. This is 18 Virat Kohli.
మీరు అందరు సేమా?
మేము అందరం సేమే, అందరం కోహ్లీ ఫ్యాన్స్.
సో ఎట్లా టికెట్స్ ఎట్లా బుక్ చేసుకున్నారు? సో
టికెట్స్ ఆన్లైన్లో మేము బుక్ చేసుకున్నాము. ఒక 4 మొబైల్స్ పెట్టి వెయిటింగ్ లిస్ట్లో ఉండి మాకు ఒక హాఫ్ అన్ అవర్ క్యూలో ఉండి కూడా వెయిట్ చేసి తీసుకున్నాం టికెట్స్. ఇంకా బ్లాక్లో తీసుకోవడం కూడా చాలామంది రెడీగా ఉన్నారు కోహ్లీని చూడడానికి.
అవునా, వాళ్ళకందరికీ టికెట్స్ అవైలబుల్గా ఉన్నాయా?
అంత పాపులారిటీ ఇక్కడ కోహ్లీ అంటే. అందరికీ అంటే అక్కడ ఆన్లైన్లో బుక్ దొరకని వాళ్ళు బయట ట్రై చేస్తున్నారు. ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళకి టికెట్స్ కొంతమందికి దొరకలేదు.
SRH team ఈ రోజు ఎట్లా ఆడుతుందన్న ఎక్స్పెక్టేషన్?
SRH టీం కూడా బాగా ఆడాలి, ప్రేక్షకుల్ని బాగా ఎంటర్టైన్ చేయాలి. ఎవరు ఆడినా కానీ క్రికెట్ అభివృద్ధిగా ఉంటుంది కదా. SRH కూడా ఈ మధ్య ఈ సంవత్సరం SRH చాలా బాగా ఆడుతుంది, ప్రతి ప్లేయర్ బాగా ఆడుతున్నారు. కానీ పర్సనల్గా SRH bowling కొంచెం వీక్గా ఉందని అనుకుంటున్నాను. బ్యాటింగ్ చాలా బాగున్నా కానీ ఏదైతే మ్యాచ్లో 277 కొట్టారో ఆ మ్యాచ్లో ఆర్సీబీ కూడా 262 కొట్టడం జరిగింది. అంటే SRH bowling week అని మేము భావిస్తున్నాము. ఈసారి ఇప్పుడు కోహ్లీ, will jacks అందరూ క్లిక్ అయితే SRHని ఈజీగా అవుట్ చేయొచ్చని భావిస్తున్నాం.
महाराष्ट्र से आए, किधर से आए भैया, कैसे आए और आपका नाम क्या करते रेगुलर टाइम पे?
हाँ, महाराष्ट्र से आए भाई।
आज आप मैच देखने के लिए आए क्या हैदराबाद?
मैं कोहली के लिए मैच देखने के लिए आया हूँ, महाराष्ट्र नांदेड़ के लिए। नांदेड़ से यहाँ पे आया हूँ। टिकट यहाँ पे 8,000 रुपये बता रहे, ऑनलाइन 1500 का टिकट 8,000 में बेच रहे इन लोगों का। और इन लोगों का क्या बोले कि उधर चलो 8,000 रुपये लाओ और टिकट लो। हमें इतने दूर आके 400-500 किलोमीटर आके यहाँ पे मैच देखने के लिए आए, टिकट नहीं मिला मैडम हमें।
नहीं मिल रहा,
हाँ, नहीं मिला। हम तरकारी बेचते स्टेडियम में।
इतना दूर से आए ना, क्या बोल रहे हैं, क्या बोलना चाह रहे आप HCA वाले?
हाँ, नहीं, ये गवर्नमेंट ने ये जो है तो गवर्नमेंट जो है तो यहाँ की जो बरोबर नहीं चला रही, क्योंकि हमको टिकट 8,000 रुपये बोल रहे हैं, बोलने के बाद बहुत महंगा हो रहा। टिकट ऑनलाइन बुकिंग करके आओ बोले, हम बुकिंग नहीं करे हिसाब से।
आप क्या बोलते हैं? आप भी मैच देखने के लिए आए क्या?
टिकट नहीं मिल रहा मैडम, मैच देखने के लिए आए। 1500 का टिकट 15,000 बोल रहे।
10% ज़्यादा एक डबल बेचते या 10%।
हाँ, डबल करे पूरा कारोबार करे ला।
हाँ,
देखने के लिए मैच इतनी दूर से हैदराबाद का मैच देखने आया मैं, SRH का फैंस हूँ।
हैदराबाद। ओके,
टिकट ही नहीं है।
टिकट
ऑनलाइन में 10 मिनट में पूरा टिकट ख़त्म हो जा रहा।
ओनली 10
10 मिनट में पूरा टिकट ख़त्म पेटीएम में। पीछे ब्लॉक से बेच ले रहा पेटीएम वाले। हम लोग कहाँ देखना मैच?
पूरा चले गया, अभी टिकट्स नहीं है। कौन से?
कौन सा भी टिकट नहीं है ऑफलाइन में, पूरा ऑनलाइन बोल रहे। ठीक है, ऑनलाइन में लेंगे बोल के तीन तीन सिस्टम लगा के बैठे हुए, आते ही बुक करेंगे बोल के। 10 मिनट में टिकट पूरा फुल। कैसा मैडम, आप भी बोलना।
ఉండబోతుంది మ్యాచ్?
సపోర్ట్ అంటే ఎస్ఆర్కే చేస్తామండి. మన హైదరాబాదు మన సన్ రైజర్ మ్యాచ్ వేరే వాళ్ళకి ఎట్లా చేస్తాం మనం?
ఎస్ఆర్హెచ్ కా?
కోహ్లీ అయినా రోహిత్ శర్మ అయినా ధోని అయినా మనం అభిమానం ఒకటికే. మన మ్యాచ్ మన హైదరాబాద్లో మనం వాళ్ళకి చేయాలంతే.
ఎట్లుంటది అనుకుంటున్నావు ఈరోజు మ్యాచ్? అంటే ఎందుకంటే ఆర్సీబీ ఎస్ఆర్హెచ్ అంటేనే క్రేజ్.
ఈసారి thank you.
సో చాలా వరుస విజయాలతో అయితే ఎస్ఆర్హెచ్ ముందు అంజలో ఉంది, మంచి క్రేజ్ మీద ఉంది.
మంచి దూకుడు మీద ఉంది.
సో ఈ రోజు ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువ?
ఈ రోజు అయితే దాదాపు 300 క్రాస్ అవుతుందని మేము అందరూ అనుకుంటున్నాం. కొట్టాలి, హెడ్ అయినా
ఎస్ఆర్హెచ్ అయితే పక్కా, ఎస్ఆర్హెచ్ గెలవడం పక్కా.
గెలుస్తుంది అనుకుంటున్నాం, గెలవాలి.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ టికెట్స్ దొరికినాయి?
టికెట్ కాదండి, మేము దాంట్లో వర్క్ చేసేటోళ్ళం.
సో వర్క్ చేసే వాళ్ళైనా నో ప్రాబ్లం, బట్ కెపాసిటీకి మించి ఫుల్ అవుతుందా లేకపోతే ఈరోజు ఏమన్నా ఖాళీగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయా స్టేడియం?
ఏం లేదండి, ఆల్మోస్ట్ మొత్తం ఫుల్ అయిపోయిందంట.
ఫుల్ అయిపోయిందా ఆల్రెడీ?
ఏమన్నా టికెట్లు కూడా దొరకలేదు బయట, చాలా మంది అడుగుతున్నారు.
అవును, టికెట్స్ ఏంటి ఈసారి ఆన్లైన్ అంటున్నారు, 10 మినిట్స్ పెట్టగానే వెళ్ళిపోతున్నాయి, సోల్డ్ అవుట్ అని పెట్టేస్తున్నారు. ఇది కాకుండా ఆఫ్లైన్లో కూడా టికెట్స్ ఇస్తే బాగుండేది అనేసి అంటున్నారు. మీరేమన్నా హెచ్సిఏకి అంటే మీన్స్ మెంబర్స్కి ఏమైనా చెప్పే ఛాన్స్?
అది కరెక్ట్, అట్లేం లేదండి. నేను కూడా last time Australia New Zealand match వచ్చినప్పుడు చూసిన, ఇక్కడ ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ ఆడ పోయి తీసుకున్నా జింకానా గ్రౌండ్లో. అయితే ఇప్పుడు అట్లా దొరుకుతలేదు ఆన్లైన్లో. అది బయట టికెట్స్ ఎవరు పోతున్నాయో మనకు అంత అర్థం అవుతలేదు.
అంటే లోపల లోపలనే అమ్ముకుంటున్నారన్న ఒక ఆరోపణలు కూడా చేస్తున్నారు.
అమ్ముకుంటున్నారంటే
ఎందుకంటే అభిమానులు వాళ్ళ వరకు రాకపోతే ఖచ్చితంగా ఎదుటోని మీద రాయి పక్కా వేస్తారు. సో అట్లా
అది కామన్, అది ఇది దొరుకుతలేదని మనకు అంత ఐడియా లేదండి. ఏముంటే తీసుకుంటాం, లేకుంటే ఆన్లైన్ చేస్తాం. ఆన్లైన్లో దొరకలే, మేము కూడా చూసినాం, దొరకలేదు. అప్పటికే అయిపోయినాయి, హాఫ్ అన్ అవర్లో అయిపోయినాయి అంతే.
మీరు గ్రౌండ్లో వర్క్ చేసేవాళ్ళు, మీకు కూడా దొరకకపోవడం ఏంది? మీకు ఎక్కడనో అక్కడ ఛాన్స్ ఉండాలి కదా.
అయితే ఈ మ్యాచ్ కాదు, ఫస్ట్ మ్యాచ్ చూసినాం అంతే. ముంబై మ్యాచ్ వెతికిన వాళ్ళం కానీ ఈ మ్యాచ్ అంత ఐడియా లేదు, చూడలేదు.
మీరు ఈరోజు మ్యాచ్ ఎట్లుంటుంది అనుకుంటున్నారు?
బాగానే ఉంటుంది అనుకుంటున్నా. ఎస్ఆర్హెచ్ అయితే పక్కా గెలుస్తుంది. 300+ స్కోర్ పక్కా.
సో ఉప్పల్ స్టేడియం కంప్లీట్గా బ్యాటింగ్ పిచ్ అంటారు. సో ఎస్ఆర్హెచ్ ఇప్పటివరకు కూడా బ్యాటింగ్లోనే మంచి దూకుడు మీద ఉంది. సో బౌలింగ్ వచ్చేసరికి కాస్త ఎన్కన్ చేస్తున్నారు. సో మరి ఈ రోజు ఎట్లుంటుంది అన్న?
బౌలింగ్లోనా పర్లేదు, ఈరోజు కూడా మంచిగానే బౌలింగ్ చేస్తారు అనుకుంటున్నా.
టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకుంటే బెస్ట్ ఇంకా.
బ్యాటింగ్ తీసుకోవాలా ఫస్ట్?
అవును.
అంటే ఒక్క మ్యాచ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు ఆడేసరికి గ్రౌండ్ పిచ్ మారిపోతుందనా ఎట్లా?
గ్రౌండ్ పిచ్ మారిపోతుందని కాదు, ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే 300 స్కోర్ చేస్తారు, మళ్ళీ బౌలింగ్లో ఏమన్నా ఇబ్బంది పెట్టచ్చని అంతే.
సో టికెట్స్ విషయంలో మీకు కావాల్సిన వాళ్ళు ఎవరన్నా మీరు ఇక్కడ వర్క్ చేస్తారని టికెట్స్ అడగడం, వాళ్ళకి మీరు ఇవ్వడానికి ట్రై చేస్తారా?
అడిగారు మేడం, చాలా మంది అడిగారు. ఇవ్వలేను మేడం ఎవరికి టికెట్ అడిగారు.
ఎందుకు ఇవ్వలేకపోయావు? ఎందుకు ఆన్లైన్లో టికెట్స్ దొరకడం లేదు ఎవరికి? సోల్డ్ అవుట్ ఫుల్ క్రేజ్ ఉన్న టికెట్స్ ఇట్లా సోల్డ్ అవుట్ అవడంతో కొంత అభిమానుల్లో కొంత నిరుత్సాహం అయితే ఉంటుంది. ఎందుకు?
అవును, వాళ్ళకి దొరకకపోవడం వల్ల వాళ్ళు బాధపడుతున్నారేమో కానీ ఆన్లైన్లో అది మన హెచ్సే ప్రాబ్లమ్ అనుకుంటా మేడం. ఆన్లైన్ టికెట్ వల్ల ఆఫ్లైన్లో టికెట్ వేసి పెడితే బెస్ట్, వాళ్ళు పోయి అక్కడ తీసుకుంటారు.
సో ఆన్లైన్ పెట్టడం వల్ల అవకతవకలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళే తీసుకుంటారు. సో బయట మాత్రం బయట ఆఫ్లైన్లో కూడా కొంత పెట్టుంటే ట్రాన్స్పరెన్సీ ఉండేది అనేసి కూడా కొంతమంది అభిమానులు అంటారు. ఏమంటారు
మేడం? ఎందుకంటే బ్లాక్ టికెట్స్ అమ్మడం జరుగుతుంది హైదరాబాద్లో, దానివల్ల ప్రజలందరూ ఇబ్బందిగా పడుతున్నారు. అవును మేడం,
అభిమానులు కొంత
డిసప్పాయింటెడ్. అవును మేడం, డిసప్పాయింట్గా ఉండడం జరుగుతుంది.
మీకు టికెట్ దొరికిందా?
మేము ఎంప్లాయ్ మ్యామ్, నేను ఆల్రెడీ 24 టికెట్స్ ఉన్నాయి కానీ ఎవరు తీసుకోవట్లేదు మ్యామ్. అది డబుల్ ప్రైస్ చెప్పడం వల్ల ఎవరు తీసుకోవడం లేదు.
టికెట్స్ ఉన్నాయా?
ఉన్నాయి మ్యామ్, సపరేట్గా ఒకంటే తెలిసిన అన్న వాళ్ళ కాడ బ్లాక్ మెయిల్ ఉందంటే అది ఉన్నాయి కానీ ఎవరు తీసుకోవట్లేదు. వాళ్ళు డబల్ రేట్ చెప్పడం వల్ల ఎవరు తీసుకోవట్లేదు.
టికెట్స్ ఉన్న వాళ్ళ డబుల్ రేట్స్ చెప్పడం వల్ల ఎవరు తీసుకోవట్లేదు,
బ్లాక్గా సేల్ చేయడం అది ఎవరు తీసుకోవట్లేదు.
ఎందుకు ఇట్లా డబుల్ ట్రిపుల్ నాలుగింతలు ఐదింతలు ఎందుకు టికెట్స్ అమ్ముకుంటున్నారు ఇట్లా?
అంటే అది టికెట్ దొరకట్లేదు కదా మేడం, అది క్రౌడ్ చాలా ఉండడం వల్ల అది డబల్ రేట్గా వాళ్ళు డిమాండ్ చేయడం జరుగుతుంది.
టీమ్కి సపోర్ట్ చేస్తున్నావు, ఆల్రెడీ నీ టీ షర్ట్ లోనే తెలుస్తుంది SRH అనేసి. సో ఎట్లా కొడతారు అనుకుంటున్నావు, ఎంత క్రాస్ అవుతుంది ఈరోజు?
ఇలా క్లాస్ అను పవర్ ప్లేలోనే 150 క్రాస్ అయిపోతుంది. ఇక 20 ఓవర్స్ అయ్యేలోపు మా మిడిల్ ఆర్డర్స్ బ్యాటర్సే కొట్టేస్తారు 350 పక్కా 100% ఇచ్చి వాడేస్తారు. ఇవాళ ఇక చెప్పాలంటే ఇక ఆర్సీబీ గట్టిగా ఆడుతుంది. ఇక వాళ్ళు కూడా కొడతారు 300, మా వాళ్ళు 350 కొడతారు. ఎట్లకెంచి SRH. హైదరాబాద్లో మ్యాచ్ ఉంటూ మొన్న బెంగళూరులోనే అంత పోయింది. హైదరాబాద్
ఎట్లా బుక్ చేసుకున్నావు? లోపలికి వెళ్ళి చూద్దాం అనుకుంటున్నావు, బయట ఉండి ప్లేయర్స్ అంతా లోపలికి వెళ్ళడాన్నే చూసి వెళ్దాం అనుకుంటున్నావు? ఏంటి?
లేదు లేదు, లోపలికి వెళ్ళి మ్యాచ్ చూడాలి. టికెట్లు ఉన్నాయి. ఇప్పుడు టికెట్లు బుకింగ్ కాదు, మేము ఆఫ్లైన్లో కొన్నాం. చాలా కష్టం మీద టికెట్లు వచ్చినాయి. చాలా ఈ సిస్టమ్ మంచి లేదు ఇప్పుడు అమ్మేది, చాలా అది ఉంది. సో అట్లా
నిరాశతో ఉన్నావా, ఆనందోత్సాహంతో ఉన్నావా?
నిరాశతోటే ఉన్నా. టికెట్లు దొరికిన ఆనందం ఉంది కానీ నిరాశ ఎక్కువ ఉంది.
దేని
టికెట్లు అందరు దొరుకుతలేవు, చాలా కష్టం మీద దొరుకుతున్నాయి అంతే.
ఫ్యాన్స్ అందరికా?
ఫ్యాన్స్ చాలా, ఇంకా బయట చాలా మంది టికెట్ లేని వాళ్ళు చాలా కష్టపడుతారు.
ఎక్కడి నుంచి వచ్చినావు? ఏం పేరు?
ఖమ్మం నుంచి వచ్చాను. నా పేరు రాజు.
సో సపోర్ట్ ఎస్ఆర్హెచ్ కా?
Yes, 100% SRH.
ఎట్లా ఆడుతుంది అనుకుంటున్నావు ఈరోజు?
SRH ఈరోజు ఫస్ట్ బ్యాటింగ్ అయితే 300 టచ్ చేస్తుంది.
ఫస్ట్ బ్యాటింగ్ ఎంచుకుంటారా? టాస్ గెలుస్తారా?
100% అనుకుంటున్నా, నేను అనుకుంటున్నా టచ్ చేస్తామని, గెలుస్తామని అనుకుంటున్నాం.
గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంటారా?
యా,
సో ఇంతకు ముందు అయితే బాగా ఆడుకుంటూ వచ్చింది. సో కొన్నిసార్లు
ఉప్పల్ స్టేడియం బ్యాటింగ్కి మంచి సపోర్ట్ చేస్తుంది. ఈరోజు ఓపెనర్స్ మంచిగా ఆడతారు. క్లాసెన్ కూడా ఈరోజు సెంచరీ చేసే అవకాశం ఉందని I believe that, నేను నమ్ముతున్నా. క్లాసెన్ ఈరోజు వేరే కొట్టుడు కొడతాడు.
అవునా, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది.
ఎస్ ఎస్, చాలా చాలా సంతోషంగా ఉంది.
ఎవరెవరు వచ్చారు?
హైదరాబాద్ నేను నా కొడుకు ఇద్దరం వచ్చాం.
ఎంతమంది టీం అంతా ఎంతమంది వచ్చారు మీరు? ఇద్దరు వచ్చారా? ఇద్దరు క్రికెట్ ఫ్యాన్సా, ఎస్ఆర్హెచ్ ఫ్యాన్సా?
ఇద్దరం క్రికెట్ ఫ్యాన్స్. నేను ఎస్ఆర్హెచ్, నా కొడుకు ఆర్సీబీ.
సో ఇప్పుడు ఇద్దరు డిఫరెంట్ కదా, ఎట్లుంటది లోపల?
నేనే గెలుస్తా అనుకుంటున్నా నా నమ్మకంతో.
తండ్రిని గెలిపిస్తారా, కొడుకుని గెలిపించుకుంటారా?
నేనే గెలుస్తా అనుకుంటున్నాను, నన్నే గెలిపించుకుంటాను అనుకుంటున్నాను నేను.
నిన్ను మీరే గెలిపిస్తారు.
ఎస్, 100%.
మీరు ఓడిపోయి కొడుకుని గెలిపించాలనుకోవట్లేదు.
నేను అలా అనుకోవట్లేదు, ఎందుకంటే నాకు ఎస్ఆర్హెచ్ అంటే ప్రాణం. నేను తెలంగాణలో ఉన్న, తెలంగాణ హైదరాబాద్ పేరు పెట్టుకున్న ఎస్ఆర్హెచ్ అంటే ఆ బ్లడ్లో ఉంది. ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్లో వండర్ఫుల్ ప్లేయర్స్ ఉన్నారు, ఇంటర్నేషనల్గా సూపర్ ప్లేయర్స్ ఉన్నారు, మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. దానివలన ఖచ్చితంగా ఈసారి ఐపీఎల్ కప్పు ఎస్ఆర్హెచ్దే.
మ్యాచ్ అనేది ఎస్ఆర్హెచ్ ఆర్సీబీలో ఉంటుందా, లేదంటే ప్లేయర్స్ మధ్యలో ఉంటుందా గెలిపోవటంలో అనేది?
100% ప్లేయర్స్ మధ్యలోనే ఉంటుంది మేడం. దీన్ని ఎలా తీసుకోవాలంటే బ్యాటింగ్ పిచ్ కాబట్టి ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ సక్సెస్ అవుతూ వస్తుంది. నెక్స్ట్ కూడా ఈ మ్యాచ్ 100% బ్యాటింగ్కి అనుకూలంగా ఎస్ఆర్హెచ్కే ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా గెలుస్తుందని నా నమ్మకం.
సో కోహ్లీ బ్యాటింగ్ మీద కూడా చాలా మంది అభిమానులు సెంచరీ క్రాస్ చేస్తాడు ఈసారి, రెగదీస్తాడు బ్యాటింగ్ అని అంటున్నారు. మరి ఏమంటావు?
కోహ్లీ మంచి ప్లేయర్ మేడం, నేను కాదనట్లేదు. ఇప్పుడు ఆర్సీబీలో కోహ్లీ ఒక్కడే మంచి ఫామ్లో ఉన్నాడు, మిగిలిన వాళ్ళు ఫామ్లో తడబడుతున్నారు, అది అందరికీ తెలిసిన విషయమే. సో ఎస్ఆర్హెచ్ నో తడబాటు, వేరే విహారమే, కొడితే సిక్సే. ఈరోజు 22 సిక్స్లకు దాటిపోతుంది అనుకుంటున్నా నేను.
మీ అంచనాలు ఎవరన్నా రివర్స్ అయ్యి మీ కొడుకుని గెలిపించుకోగలిగితే మీ ఫీలింగ్స్?
Always welcome madam. ఇప్పుడు గెలుపోవటములు అనేవి సహజం. నా ఇంటెన్షన్ నేను చెప్తున్నా, ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ గెలవాలని, గెలుస్తుందని కూడా నా నమ్మకం.
సో మ్యాచ్ కోసం మొత్తానికైతే పటిష్ట బందోబస్తునైతే ఏర్పాటు చేసిన సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తున్నాయి. సో 2800 మంది పోలీసులు, అట్లాగే 360 సీసీ కెమెరాలతో అయితే నిఘా ఏర్పాటు చేశారు. సో మొత్తానికైతే సెల్ ఫోన్స్ తప్ప ఎలాంటి వస్తువులను కూడా అలౌ చేసే సిచ్యువేషన్స్ అయితే కనిపించట్లేదు. ఇప్పటికే కంప్లీట్ గా విరాట్ కోహ్లీ బ్యాటింగ్ ని చూద్దామని కొంతమంది ఫ్యాన్స్ చాలా క్రేజ్గా వెయిట్ చేస్తుంటే, ఖచ్చితంగా హోమ్ గ్రౌండ్లో ఎస్ఆర్హెచ్ ఇప్పటి వరకు వరుస విజయాలతో క్రేజ్ మీద ఉన్న ఎస్ఆర్హెచ్ విన్ అవుతుందని కొంతమంది అభిమానులు అంటున్న సిచ్యువేషన్స్. మొత్తానికి టికెట్స్ దొరకకపోవడంతో చాలా మంది అభిమానుల్లో నిరాశ మాత్రం మిగులుస్తుంది. సో ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్లో కూడా టికెట్ పెట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క టికెట్ అందిస్తే మాత్రం చాలా వరకు ట్రాన్స్పరెన్సీగా ఉండేది. అలా కాకుండా పెట్టిన వెంటనే అట్లాగే బ్లాక్లో అమ్ముడు పోవడం వల్ల నిజమైన అభిమానులకు టికెట్స్ దొరకడం లేదన్న నిరాశ మాత్రం చాలా మంది అభిమానుల్లో కనిపిస్తుంది. ఇది ఓవరాల్గా ఈ రోజు ఉత్కంఠగా ఎదురు చూస్తున్న ఎస్ఆర్హెచ్ అట్లాగే ఆర్సీబీకి సంబంధించిన మ్యాచ్కి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, News Line Telugu.